Yes, Chakrapani here.
ఏం హియర్ అండి, ఈరోజు అమ్మాయి ఊరెళ్తుంది. మీరు అబ్బాయి సెండ్ ఆఫ్ ఇవ్వండి, అమ్మాయి వెళ్ళదని తెలుసు కదా.
Yes yes.
ఏమి ఎస్ఎస్, త్వరగా రండి.
వదినా, ఉన్నది ఒకగానొక కూతురు, చదువుకోటానికి హైదరాబాద్ దాకా పంపాలా?
అమ్మాయి పెయింటింగ్ నేర్చుకుంటానంది, ఫైన్ ఆర్ట్స్ కాలేజీలో అక్కడే సీట్ దొరికింది.
ఓహో,
అమ్మాజీ.
మమ్మీ, మమ్మీ,
ఏమ్మా బయలుదేరుతున్నావా?
శుభం అని ఊరికి బయలుదేరుతుంటే నువ్వెందుకు ఎదురొచ్చావు?
నా జాతకం బాగోక ఆయన కార్ యాక్సిడెంట్ పోబట్టి నా బతుకిలా తయారైంది గాని, లేకపోతే నేను కూడా టిప్పు టాపుగా ఉండేదాన్ని.
అవునత్తయ్య, ఇన్సూరెన్స్ డబ్బు కోసం ఆశపడి నువ్వే మావయ్య ఎలకల మందు పెట్టి చంపావంటారే.
ఏవి ఇన్సూరెన్స్ లే, లక్ష వస్తుంది అనుకుంటే కమిషన్ 15,000 పోగా 85,000 చేతికొచ్చింది. ఏంటమ్మా
నువ్వు నోరు
Baby.
Daddy.
My dear doctor Nimmi, వచ్చేసానమ్మా. ఆఫీసులో ఉన్న బిజీ బిజీ పనులని మానేసి నీకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చానమ్మా.
అన్ని అబద్ధాలమ్మా. నేను 1కి 10 సార్లు ఫోన్ చేస్తే వచ్చారు మీ డాడీ.
ఏమో లీలావతి, నువ్వు ఎన్ని చెప్పినా నా చిట్టి తల్లి మాత్రం నమ్మదు. అది కోరుకుంటే కోహినూరు వజ్రాన్నైనా తెచ్చిస్తాను.
కోరుకున్న మొగుడు కూడా తీసుకొస్తారండి.
నో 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 నో, ఈ ఒక్క విషయంలో మాత్రం నా బంగారు తల్లి నాకు మార్జినివ్వాలి. వడపోసి వడపోసి ఇంటర్వ్యూని తీసుకొస్తాను.
అమ్మాయి గారు విన్నారా? మీకు డికాషన్ మొగుడ్ని తెస్తారట అయ్యగారు.
పోసి పప్పులో ఉప్పు, వడపోసి అంటే డికాషన్ వడపోసి కాదే, అటేడు తరాలు ఇటేడు తరాలు వడపోసి తీసుకొస్తారన్నమాట. అది.
ఓహో, తరాజులో తూస్తేస్తారా?